హాయ్, హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నేతాజీ, సీనియర్ జర్నలిస్ట్, తిరుపతి. లడ్డు తయారీలో నెయ్యికి బదులు జంతు కొవ్వు ఉపయోగిస్తున్నారని చంద్రబాబు నాయుడు గారు చేసిన తీవ్రమైన విమర్శల నేపథ్యంలో రాజకీయంగా వేడి ఇంకా కొనసాగుతూ ఉంది. ఈ నేపథ్యంలో శుక్రవారం జాతీయ మీడియా ఛానల్స్ అన్నీ కూడా Tirumala బాట పట్టాయి. జాతీయ మీడియా ప్రతినిధులు చెన్నై, బెంగళూరు నుంచి శుక్రవారం ఉదయం 5 గంటల నుంచే Tirumala వెళ్లేందుకు అలిపిరి టోల్గేట్ వద్ద చేరుకున్నారు. అయితే వీళ్ళకి ttd పబ్లిక్ రిలేషన్స్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులు ఈవో గారి అనుమతి లేనందున తిరుమలకి అనుమతించలేమని చెప్పి స్పష్టం చేశారు. దీంతో వీళ్ళు తిరుపతిలోనే ఆగిపోయారు. ఇది ఒక అప్డేటు. రెండో అప్డేట్ ఏంటంటే, National Dairy Development Board NDDB ఏదైతే జంతు కొవ్వు ఉందని నిర్ధారించినట్టుగా రిపోర్ట్ ఇచ్చిందో ఆ సంస్థ ఆహార పరీక్షలు పరీక్షించి నిర్ధారణ చేసి తుది ఫలితాలు ఇచ్చేందుకు ttd వాడే ముడి సరుకులన్నింటినీ కూడా నాణ్యతా ప్రమాణాలు పరీక్షించేందుకు స్వయంగా తమ ల్యాబ్ని తిరుమలలో ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చింది. ఆ దిశగా వాళ్ళు ఇప్పటికే ttd అధికారులను సంప్రదించినారు. ttd అధికారులు కూడా ఈవో జె శ్యామలరావు గారి నేతృత్వంలో తమ అంగీకారం తెలియజేసి వాళ్ళకి స్థలం ఇవ్వడం కోసం ఇంజనీరింగ్ విభాగము, అట్లే రెవెన్యూ శాఖ అధికారులు తిరుమలలో ఎన్డీడీబీ ల్యాబ్ ఏర్పాటుకు అవసరమైన అనుకూలమైన స్థలం కోసం పరిశీలన జరుపుతున్నారు. ఇది ఒక రెండో అప్డేటు. అంటే ఎన్డీడీబీ ల్యాబ్ ఏర్పాటుతో ప్రస్తుతం ఏదైతే కేంద్ర ప్రభుత్వ సంస్థ Central Food Research Laboratory Mysore కేంద్రం ద్వారా ఏదైతే వాళ్ళ యొక్క ప్రయోగశాల సదుపాయాలను వాడుకుంటున్నారో అక్కడ ల్యాబ్లో ttd సరుకుల యొక్క ప్రమాణాలను, నాణ్యతను పరీక్షిస్తున్నారో అది ఇక నుంచి కొనసాగుతుందా, లేదు వాళ్ళతో ఉన్న ఒప్పందాన్ని రద్దు చేసుకొని కేవలం ఎన్డీడీబీ ల్యాబ్ ద్వారానే ఈ ఆహార నాణ్యతా ప్రమాణాలు పరీక్షిస్తారా అనేది భవిష్యత్తులో మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికైతే సెంట్రల్ ఫుడ్ రీసెర్చ్ ల్యాబొరేటరీ దీన్ని ఒక సదుపాయాలను కూడా వాడుకుంటున్నారు. Tirumala, తిరుపతిలో తీసే ఆహార పదార్థాలు, ముడి సరుకుల నాణ్యత ఒక శాంపిల్స్ నాణ్యత పరీక్ష కోసం ఇప్పటికీ మైసూర్కే వెళ్తున్నాయి. వాళ్ళు 4 రోజులు సమయం తీసుకుని వాటిని పరీక్షించి వాటిల్లో ఎలాంటి ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నాయా లేదా అనే ఒక తుది నివేదికను ఒక సరుకు శాంపిల్ అక్కడికి వెళ్ళిన 4 రోజుల సమయం తర్వాత టీటీడీకి అందజేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఇది కొనసాగుతూ ఉంది. రెండు సంస్థల యొక్క పరిశోధన సౌకర్యాలను వాడుకుంటారా లేదు ఓన్లీ ఎన్డీడీబీనే కొనసాగిస్తారా అనేది ttd పాలక మండలిలో తీసుకున్న నిర్ణయాన్ని బట్టి, అట్లే ప్రభుత్వం దీని మీద ttd అధికారులకు చేసే మార్గనిర్దేశాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది ఫ్రెండ్స్. అట్లే మరొక అప్డేట్ ఏంటంటే, వైఎస్ఆర్సిపి నాయకులు, ttd బోర్డు మాజీ చైర్మన్లు ఎవరైతే వైసీపీ హయాంలో ttd పాలక మండలి చైర్మన్గా పనిచేస్తారో వైవి సుబ్బారెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు ఇరువురు కూడా దీని మీద న్యాయపరమైన పోరాటానికి సిద్ధమవుతున్నారు. ఎందుకంటే జంతు నెయ్యి అనేది అసలు ఊహకు అందని విషయము, అట్లాంటిది ఇక్కడ వాడారనే ఒక తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ఇది భక్తుల సెంటిమెంట్కు సంబంధించి ప్రభుత్వం రాజకీయ దురుద్దేశంతో ప్రత్యర్థి రాజకీయ పార్టీ అయిన తమని వైఎస్ఆర్సీపీని ఇబ్బంది పెట్టాలని కేవలం బురద జల్లాలనే ఉద్దేశంతోనే ఈ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. కాబట్టి మేము న్యాయ పోరాటం చేస్తామని వాళ్ళు చెప్తున్నారు. సో ప్రస్తుతానికి లడ్డూ తయారీలో నెయ్యికి బదులు జంతు కొవ్వు వాడారు అనే ఒక రాజకీయ విమర్శలు, దుమారం అనేది ttd ఒక ప్రతిష్టని రాజకీయంగా రచ్చకెక్కించింది. అయితే ఇది తరువాత ఏ మలుపు తీసుకుంటుంది, దీని మీద ఉన్నత స్థాయి దర్యాప్తు ఏ రకంగా ఉంటుంది, అంటే జ్యుడిషియరీ ఎంక్వైరీ చేస్తారా, లేదు గతంలో ఇటీవల జరిపినట్టుగా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులని ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి దాని మీద దర్యాప్తుకు ఆదేశిస్తారా, ఎట్లా అనేది అది ప్రభుత్వ నిర్ణయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.